అండి, welcome to Nanu creations. I'm Mamata. నేనైతే ఈరోజు చికెన్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను సండే రోజు షూట్ చేశానండి. ఇంకా ఈరోజు అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నాను. తర్వాత కావాల్సినంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను.
జీలకర్ర, మెంతులు.
బాగా వేగిన తర్వాత ఇందులో అయితే ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది నేను కొంచెం ఒక పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేస్తున్నాను. నేను చికెన్ అనేది ఈసారి కొంచెం డిఫరెంట్గా, కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆనియన్స్ అయితే వేసాను. తర్వాత ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత ఇందులో అయితే ఇక చికెన్ వేసుకుందాము. నేను ఎప్పుడైనా చికెన్ మ్యారినేషన్ చేసి వేసుకుంటాను, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి అట్లా ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేశానో కంప్లీట్గా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూడండి, ఆనియన్స్ కొంచెం మంచిగా వేగాలి. తర్వాత నేనైతే చికెన్ అయితే ఇందులోకి అయితే వేస్తున్నాను. ఈ చికెన్ ఇలా వండినప్పుడు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి అండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే నేను ఎప్పుడైనా మ్యారినేషన్ చేసి చేసుకుంటాను కదా కర్రీ అనేది, అలా చేస్తే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి ఆయిల్లో. ఎందుకంటే ఇది ఉట్టి చికెన్ కాబట్టి ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అంటే దీంట్లో మనము ఇది చికెన్ ఆయిల్లో ఉడికిస్తున్నప్పుడు బాగా వాటర్ వచ్చేస్తుంటుంది. సాల్ట్ వేసి ఉడికించుకుంటాం కదా, వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మంచిగా ఆయిల్లో ఉడికించుకోవాలి. భలే బాగుంటుంది. విలేజ్లో ఎక్కువ ఇలానే చేస్తూ ఉంటాము. చూసారు కదండి, వాటర్ వచ్చేసింది. వాటర్ అంతా బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయి మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తాం. చూసారు కదండి, ఇందులో అయితే కొంచెం ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ మంచిగా వేసుకోవాలి అండి, స్మెల్ రాకుండా ఉంటుంది. నేను నాన్ వెజ్ ఎప్పుడు చేసినా సరే ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తూ ఉంటాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవి రెండు మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాత, ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనము పసుపు అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ అట్లనే ఉంది చూడండి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలండి పీసెస్ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. ఆల్రెడీ నేను సాల్ట్ పీస్లలో కొంచెం వేసాను కదా, లాస్ట్లో వేసుకుందాము కొంచెం. చూడండి, టమాటో ముక్కలు అయితే రెండు పెద్ద సైజు టమాటోస్ కట్ చేశాను. టమాటో కూర ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి నేను చికెన్ కర్రీ చేస్తే. ఎందుకంటే ఎక్కువ టమాటో వేసాను. చూడండి, చికెన్లో టమాటో వేసినట్టుంది, కాదు టమాటోలో చికెన్ వేసినట్టు ఉంది అండి. ఓకే ఫ్రెండ్స్, ఏదైతేనేమి టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇంకా ఇవన్నీ మంచిగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసుకుందామండి. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నాను. కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే కొంచెం మసాలా వేస్తున్నాను. విధంగా మసాలా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. కూర కంప్లీట్గా ఉడికింది. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. నేను సాల్ట్ చెక్ చేస్తే కొంచెం తక్కువ ఉందండి, అందుకని సాల్ట్ వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చూసారు కదండి, చికెన్ కర్రీ అయితే నేను ఈసారి ఇలా చేశాను, ఫస్ట్ టైం చేశాను. ఇంకొకటి ఏంటంటే నేను చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా బగారా రైస్ చేస్తుండేదాన్ని, ఈసారి అయితే చేయలేదు అనమాట. వైట్ రైస్లోకి చికెన్ కర్రీ ఎంత బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.